Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సాయంకాల సమయంలో మీ అందరితో పాటు దేవుని మాటలు ధ్యానించుకోవటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ, మరీ ప్రాముఖ్యంగా ప్రైజ్లిన్ గాస్పెల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా దైవ వర్తమానాలు వింటున్నటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభువును మన ప్రియుడైన యేసయ్య నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని, సంతోషంగా ఉన్నారని తలుస్తూ మీ కొరకు నిరంతరం ప్రార్థన చేయడానికి ప్రభు ఇచ్చిన మహాకృపను బట్టి ప్రార్థిస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో నూతనమైనటువంటి కార్యాలు ప్రభువు జరిగించునుగాక. అయితే ఈ సమయంలో దేవుని యొక్క మాటలు మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. అపోస్తులుడైనటువంటి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఉన్నటువంటి మాటను నేటి దినమున మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఉన్నటువంటి మాట నేను చదువుతున్నాను. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ఈ యొక్క మాట అనేక పర్యాయాలు అనేక మంది వర్తమానికుల ద్వారా, దైవజనుల ద్వారా మీరు వినుండొచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో ఒక ఉన్నతమైనటువంటి రీతిలో మాట్లాడటానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, ఈ యొక్క పేతురు రాసినటువంటి ఈ పత్రిక ద్వారా చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి సత్యం ఏంటనంటే, దేవుడు మనల్ని పిలిచింది, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నది, దేవుడు మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపించబడటానికే యేసయ్య ఆయన మనల్ని పిలుచుకున్నట్లుగా లేఖన భాగాలు మనకు తెలియజేస్తున్నాయి. ఎవరికి ఈ మాటలు పేతురు గారు రాశారు అని మనం ధ్యానించగలిగితే, ఆలోచించగలిగితే, ఈ యొక్క మాటల్లో స్పష్టంగా రాయబడినటువంటి మాట మొదటి అధ్యాయము, ఇదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో చాలా స్పష్టంగా రాశాడు. చెదరిపోయినటువంటి యూదులందరికీ కూడా ఈ మాటలు రాసుకుంటా వచ్చాడు. అసలు యూదులు ఎందుకు చెదిరిపోయారు అనే విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, యూదులు చెదిరిపోవటానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఆనాడు ఆదిమ సంఘకాలంలో క్రైస్తవ సమాజాన్ని రోమా సామ్రాజ్యం పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో, నీరో చక్రవర్తి పరిపాలిస్తున్నటువంటి ఆ సమయాల్లో జరిగినటువంటి వృత్తాంతం ఇది. ఏం జరిగింది అని ఆలోచన చేస్తే, ఆ దినాల్లో ఈ యొక్క క్రైస్తవుల్ని భయంకరంగా హింసలు చేస్తున్నారు.
చంపేస్తున్నారు. నరమేధం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో బ్రతుకుంటే ఎక్కడైనా బ్రతుకుదాం, ఎక్కడైనా జీవిందామని చెప్పి అటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బ్రతకకుండా, ఆ ప్రాంతాల్లో బ్రతకకుండా వాళ్ళు వేరొక స్థలానికి వారి కుటుంబాలను తీసుకుని వెళ్ళిపోయి వారు వివిధ స్థలాల్లో బ్రతుకుతూ ఉన్నారు. అలా యూదులు అందరూ కూడా అనగా చెదిరిపోయారు, క్రైస్తవులు చెదిరిపోయారు. క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి వారు, విశ్వాసులు అనబడిన వారు, దేవుని పిల్లలు అనబడినటువంటి వారు చాలామంది వివిధ స్థలాలకి చెదిరిపోయారు. అలా చెదిరిపోయినటువంటి ఈ యొక్క విశ్వాసులందరినీ కూడా ఈ పౌలు గారు బలపరుస్తానికి, ఈ పౌలు గారు బలపరుస్తూ వారందరినీ కూడా మరలా ఒకే తాటి మీదకి వారు పొందుకున్న రక్షణ అనుభవంలోనికి, వారు పొందుకున్నటువంటి ఆ యొక్క విశ్వాసపు అనుభవంలోనికి వారు నడిపించబడటం కొరకు పేతురు గారు ప్రకటిస్తున్నటువంటి ఈ మాట ఏంటంటే, అయ్యా దేవుడు మిమ్మల్ని పిలిచింది, దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసింది ఎందుకు అని అంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించటానికి పిలిచాడన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమే, యేసయ్య మమ్మల్ని పిలిచింది, యేసయ్య మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నది, యేసయ్య మన యొక్క ఆయన యొక్క రక్తాన్ని మన కొరకు కార్చింది కటానికి గల కారణం ఏంటంటే మనమందరినీ కూడా ఆయన ఆశీర్వదించటానికే. ఆశీర్వాదం అంటే చాలామంది అనుకుండొచ్చు భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదం అని. నగలు కొనుక్కోవటమో, బంగారాన్ని కొనుక్కోవటమో, డబ్బులు సంపాదించుకోవటమో, లేకపోతే ఆస్తులు కూడగట్టుకోవటమో, ఈ విషయాలన్నిటినీ కూడా మనిషి అనుకుంటాడు, ఇదే ఆశీర్వాదం అనుకుంటారు. కానీ వాస్తవానికి ఆధ్యాత్మికమైన జీవితంలో మనం అవగాహన చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, దేవుని యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి మాట, ఆశీర్వాదం అంటే బాహ్య సంబంధమైనటువంటిది మాత్రమే కాదు, కానీ అసలు ఆశీర్వాదం అంటే పరలోక సంబంధమైనటువంటి దీవెనలకు పాత్రులుగా మార్చటమే ఆశీర్వదించబడటం. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, ఇవన్నీ ఆశీర్వాదాలు కాదు అని నేను అంటలేదు, కానీ అసలు ఆశీర్వాదం అంటే మనం పరలోకానికి చేర్చబడటమే నిజమైన ఆశీర్వాదం అని వాక్యం చెప్తుంది. దేవుడు మనల్ని పిలిచింది అందుకే, దేవుడు మనల్ని ఏర్పరుచుకున్నది అందుకే. ఎందుకనంటే ఈ యొక్క ఆశీర్వాదమునకు వారసులగటానికే దేవుడు మనల్ని పిలిచాడు కనుక ఆ పిలుపులోనికి మనం నిలబడగలిగితే, ఆ పిలుపును కనుక మనం గ్రహించుకోగలిగితే, ఆ పిలుపులో కనుక మనము ఆ పిలుపును మనము గ్రహించుకోగలిగితే, ఆ పిలుపు ప్రకారంగా దేవుడు ఒక ఉన్నతమైన రీతిలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా మంది దీవించబడటానికి ఇలా కష్ట సమయాల్లో, ఇబ్బందికరమైన సమయాల్లో, ప్రతికూలమైనటువంటి సందర్భాల్లో విశ్వాసంలో సన్నగిలిపోయి మా బ్రతుకులు ఇంతే, మా బ్రతుకులు మారవు, మా జీవితాలు మారవు, మా యొక్క జీవితాల్లో ఇంకా ఎదుగులేదు, మా జీవితాల్లో ఆశీర్వాదం లేదు, మేము ఇంకా పుట్టిన నాటి నుండి ఈ పరిస్థితి వరకు కూడా ఇలాగే అనుభవించాలి అనుకునేటువంటి ఒక దీనమైన పరిస్థితుల్లో కనుక ఒకవేళ ఈ వాక్యం వింటుంటే ఈ యొక్క సమయంలో ప్రభువు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు కృంగిపోవద్దు, నీవు ఆందోళన చెందొద్దు, నీ పరిస్థితి ఇలాగే ఉంటది అనుకోవద్దు. కానీ దేవుడు బలపరుస్తున్నటువంటి మాట, దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు ఆశీర్వదించటానికి ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే నేను అంటాను, మనం దీవించబడ్డాం నిజమే, దీవించబడటానికి పిలువబడ్డాం నిజమే, కానీ ఆ దీవెనలు స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలో కొన్ని మాటలు ఈ యొక్క సమయంలో మనం ధ్యానం చేయటానికి మనం ప్రయత్నం చేద్దాం. అసలు దేవుడు మనల్ని ఆశీర్వదించటానికే పిలిచాడు అనుకుని మనం నేర్చుకున్నాం. అయితే ఈ యొక్క మాటలు, ఈ దీవెనలకు మనం పాత్రులు కావాలంటే, దీవించబడాలి అని అంటే మనం ఏం చేయాలి అనే మాటలు ఈ సమయంలో మనం ధ్యానం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. చూడండి, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి అబ్రహాము. ఆయన పేరే విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. దేవుడే అతని విశ్వాసులకు తండ్రిగా మార్చుకున్నాడు. అటువంటి అబ్రహాము ఎలాగూ దీవించబడ్డాడో, ఎలాగ ఆశీర్వదించబడ్డాడో మీ అందరికీ తెలియనటువంటి విషయాలు ఏమీ కాదు. కానీ కొన్ని విషయాలు కొంచెం లోతుగా మనం అధ్యయనం చేయటానికి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఆదికాండం గ్రంథం 12వ అధ్యాయం నుంచి అబ్రహాము యొక్క చరిత్ర ప్రారంభమవుతూ ఉంటది. 11వ అధ్యాయం చివరి మాటల్లోనికి వచ్చేసరికి అబ్రహాము వంశావళి గురించి అక్కడ రాయబడి ఉంటది. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఎలాగున మార్చబడ్డాడు, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఎలాగా పిలువబడ్డాడు, ఎలాగ ఆశీర్వదించబడ్డాడో మనం కూడా ఆ క్రమములో వెళ్ళగలిగితే, ఆ యొక్క విశ్వాసములోనికి మనం నడిపించగలిగితే, అటువంటి స్థితిలోనికి మనం వెళ్ళగలిగితే నిశ్చయముగా దేవుని యొక్క వాక్యము చేత మనము ఈ నేటి దినమున దీవించబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, దేవుడు మనల్ని పిలిచాడు. ఆ పిలుపులో కనుక అబ్రహాము నిలబడినట్లుగా మనం నిలబడగలిగితే ఖచ్చితంగా దీవిస్తాడు. అబ్రహాము ఎలా నిలబడ్డాడో కొన్ని మాటలు ఈ యొక్క సమయంలో మనం ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. రండి, ఆదికాండము గ్రంథం 12వ అధ్యాయం మొదటి ప్రారంభ వచనాల్లోంచి మనం కనుక ఆలోచన చేస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళమని చెప్పాడు. దేవుడు అయినటువంటి యెహోవా అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీవు లేచి నీ దేశము నుండి నీ యొక్క బంధువుల నుండి నీ తండ్రి ఇంట నుండి నీవు బయలుదేరి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళమని అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ మాటలు మాట్లాడవలసి వచ్చింది? ఆలోచించేద్దాం. ఎందుకు ఈ మాటలు మాట్లాడవలసి వచ్చింది అని అంటే, అబ్రహాము అసలు దేవుణ్ణి ఎలా తెలుసుకున్నాడో మనం తెలుసుకోవాలి. అబ్రహాముతో దేవుడు మాట్లాడటానికి కారణం ఏమై ఉందో మనం గ్రహించగలగాలి. అబ్రహాముతో డైరెక్ట్గా దేవుడు నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి వెళ్ళిపోమంటానికి గల కారణం ఏంటి అంటే, అబ్రహాము దేవుణ్ణి తెలుసుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. చాలా ప్రయత్నాలు చేశాడు అబ్రహాము నిజమైన దేవుని తెలుసుకోవటానికి. వారి కుటుంబం అంతా కూడా విగ్రహాలు తయారు చేసుకునేటువంటి కుటుంబంలో నుంచి అబ్రహాము వచ్చాడు. విగ్రహాలు తయారు చేసుకునేటువంటి వాడు విగ్రహాలు తయారు చేసుకుంటూ అమ్ముకుంటూ తమ కుటుంబాన్ని నడిపించుకునేటువంటి అబ్రహామును దేవుడు పిలవటానికి ప్రాముఖ్యమైన మొట్టమొదటి కారణం ఏంటి అని అంటే, అబ్రహాము దీవించబడటానికి మొట్టమొదటి కారణం నిజమైన దేవుని అతను తెలుసుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, మనం తెలుసుకున్న, మనం నమ్ముతున్న, మనం ఆరాధిస్తున్న, మనము కొనియాడుతున్న దేవుడు నిజమైన వాడు కాదో మనం గ్రహించగలిగిన పరిస్థితుల్లోకి వెళ్ళాలి. అబ్రహాముకు ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది, నేను బొమ్మను తయారు చేశాను, ఆ బొమ్మని నా భార్య అమ్మింది, వీళ్ళు ప్రజలందరూ తీసుకుని వెళ్ళి దాన్ని మొక్కుతున్నారు. అసలు వాస్తవం ఏంటి? దేవుణ్ణి నేను చేశానా, నన్ను దేవుడు చేశాడా అనేటువంటి ఆలోచనతో ప్రారంభించబడింది అబ్రహాము జీవితం. అబ్రహాము జీవితం అలా ప్రారంభించబడింది. అలా ప్రారంభించబడినటువంటి అబ్రాహాము జీవితాన్ని దేవుడు అంటున్నాడు. రెండోసారిగా ఆయన మాట్లాడుతుంటున్నాడు. మొదటిగా ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తూ ఉంటుండగా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నీవు లేచి నీ దేశము నుండి, నీ యొక్క బంధువుల ఇంటి నుండి, నీ తండ్రి ఇంటి నుండి నీవు బయలుదేరి వెళ్ళిపోమని చెప్పాడు. వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, నీ వాక్యం తెలుసు, నువ్వు ప్రార్థన చేయగలవు, నువ్వు ఆరాధించగలవు, క్రమం తప్పకుండా దశంభాగాలు ఇవ్వగలవు, క్రమం తప్పకుండా ప్రతి మీటింగ్కి అటెండ్ అవ్వగలవు. కానీ వాక్యం వింటూ బలపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి అనుభవంలోకి నువ్వు నడిపించబడ్డావా? నిజంగా నీ ప్రభువును తెలుసుకునగలిగావా? నిజంగా వాక్యం నాకు తెలుసు, నాకు ప్రార్థన తెలుసు, విజ్ఞాపన తెలుసు, ఆరాధన తెలుసు, అన్నీ తెలుసు నువ్వు అనుకుంటున్నావు. కానీ అసలు నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి అనుభవంలో నువ్వు ఉన్నావా? అలా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అలా ఉన్నవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, నీవు దీవించబడాలి అని అంటే మొదటి మాట ఏంటి అని అంటే, మన జీవితాల్లో నిజంగా దేవుణ్ణి సొంత రక్షకుణ్ణి సొంతంగా తెలుసుకోవాలి. అందుకే కీర్తనాకారుడు అంటున్నటువంటి మాట, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలట. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలని వాక్యం చెప్తుంది. నీకు నీవుగా దేవుని తెలుసుకోవాలి. నీకు నీవుగా దేవుని సన్నిధిలో కొంత సమయం గడపాలి. నీకు నీవుగా దేవునితో మాట్లాడగలగాలి. నీకు నీవుగా నిన్ను రక్షించిన వాడు, నిన్ను పోషించుచున్నవాడు, నిన్ను బలపరచుచున్నవాడు, నిన్ను ప్రేమించిన వాడు, నిన్ను రక్షించిన వాడు ఎట్టివాడై ఉన్నాడో నీవు గ్రహించగలిగితే దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట, నీవు ఆశీర్వదించటానికి వారసులైపోతావు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఇది మొదటి మాట. రెండవ మాటలోనికి వస్తున్నా. అబ్రహాము దీవించబడటానికి రెండవ మాట, రెండవ కారణం ఏంటి అని అంటే, అబ్రహాము దీవించబడటానికి రెండవ కారణం దేవుడు చెప్పిన మాట ఆయన విన్నాడు. ఏంటి, ఏం చెప్పాడు? 12వ అధ్యాయం ప్రారంభ వచనాలు అన్నాడు కదా, నీవు లేచి నీ తండ్రి ఇంట నుండి, నీ యొక్క బంధువుల ఇంట నుండి, నీ దేశము నుండి నువ్వు బయలుదేరి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళిపో అన్నాడు. నిజమే, చాలామంది దేవుని యొక్క మాటలు వినటానికి, దేవుని మాటలు గ్రహించటానికి చాలా కొంచెం బాధ అనిపిస్తుంటుంది. కానీ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దీవించబడాలి అని అంటే, వృద్ధిలోనికి మనం రావాలి అని అంటే, దేవుడు కోరుకున్నటువంటి ఆశీర్వాదాలు మనం అనుభవించాలి అని అంటే, రెండవ మాటగా చెప్తున్నాడు, ఆయన వదిలిపెట్టమన్నవి ఖచ్చితంగా మనం వదిలిపెట్టేయాలి. చూపుల ద్వారా, తలంపుల ద్వారా, ఉద్దేశాల ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా, నడక పడకల ద్వారా చేస్తున్నటువంటి ఆయాసకరమైనటువంటి మార్గాలు మనయందు ఏమైనా ఉన్నాయేమో దానిని విడిచిపెట్టగలిగితే మనం దీవించబడిపోతాం. నిజమే, కొన్ని సందర్భాల్లో చూపులను జయించలేము, కొన్ని సందర్భాల్లో మాటను జయించలేము, కొన్ని సందర్భాల్లో మన యొక్క నడవడికని జయించలేము. పోరాటాలు ఎదురవుతుంటాయి. ఆ పోరాటాల్లో మనం ఎదిరించగలిగితే, ఆ పోరాటంలో ధైర్యముగా నిలబడగలిగితే దేవుడు కోరుకున్నటువంటి రీతిలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాము ఆశీర్వదించబడటానికి రెండవ కారణం దేవుడు చెప్పాడు, నీవు వదిలిపెట్టవలసినవి నువ్వు వదిలిపెట్టేసాయి. నేను చెప్పాను, నువ్వు ఎలాగ దీవించబడతావంటే ఆయన కోరుకున్న రీతిలో మనం మారిపోవాలండి. వాక్యం వింటున్న బిడ్డలారా, మన ఊరకనే దేవుడు మనల్ని ఆశీర్వదించేయడు. మనం కోరుకున్నట్లుగా, దేవుడు కోరుకున్నట్లుగా మనల్ని మార్చబడాలి. ఒక కుమ్మరి కుండను తయారు చేస్తున్నటువంటి సందర్భాల్లో అతడి యొక్క మదిలో ఏ ఆలోచన అయితే ఉందో ఆ ఆలోచన ప్రకారం ఆ కుండను తయారు చేసినప్పుడే అతడు దానిని తీసి పక్కన భద్రపరచగలుగుతాడు. నిజమే, ఒక కుమ్మరి ఒక కొండ విషయంలో అంత జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు మనల్ని ఆయన స్వరక్తమిచ్చుకొన్నాడు. ఆ స్వరక్తమిచ్చుకొన్నటువంటి దేవుడు మన పట్ల ఎంత ప్రణాళికను కలిగి ఉన్నాడో ఒకసారి ఈ సమయంలో ఆలోచించేయగలిగితే మన జీవితాలు మార్చబడతాయి, మన జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయి. అబ్రహాము దీవించబడటానికి రెండవ ప్రాముఖ్యమైన కారణం దేవుడు వదిలిపెట్టమని వదిలిపెట్టేశాడు. మొదటి మాట, ఆయన్ను నిజమైన దేవుణ్ణి ఆయన తెలుసుకున్నాడు, నిజంగా ఆరాధించాడు. మనం దీవించబడాలి అని అంటే మొదట నిజమైన దేవుణ్ణి నిజంగా తెలుసుకుని ఆరాధించాలి. రెండవది, దేవుడు వదిలిపెట్టమనేవి. అనగా కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచ్చిన చరణాలు అన్నారు కదా, దుష్టుని ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాస్యకులు కూర్చుండు చోటను కూర్చుండగా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడన్నాడు.
మనం దీవించబడాలి అని అంటే ఖచ్చితంగా దేవుడు వెళ్ళొద్దన్న స్థలాలకు మనం వెళ్ళకూడదు, దేవుడు చెయ్యొద్దన్న పని చేయకూడదు. దేవుడు చెయ్యమన్న పని చేయగలిగితే నీవు ఉన్న స్థలములోనే దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదించడం మొదలు పెడతాడు. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. మూడవ మాట, అబ్రహాము దేవుడితో ఏమైతే చెప్పాడో ఆ మాట అక్షరాలుగా చేశాడు. 22వ అధ్యాయంలోనికి వస్తే మనందరికీ తెలిసినటువంటి మాట, ఆది కాండం 22వ అధ్యాయంలో జరిగినటువంటి సందర్భం. అబ్రహాముకు ఒక్కగానొక కుమారుడు ఉన్నాడు, ఆయన పేరు ఇస్సాకు. ఆయన దేవుడు చెప్తున్నాడు, నీవు ప్రేమించు ఇస్సాకు నాకు బలిగా అర్పిస్తే, బలిగా అర్పించన్నాడు. అతడు అలాగుని చేసినట్లుగా వాక్య లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. 22వ అధ్యాయం ప్రారంభ వచనాల నుంచి సుమారుగా 14, 15 వచనాల వరకు కూడా మనం జాగ్రత్తగా చదవగలిగితే అక్కడ సంబంధించినటువంటి సందేశాలు కనబడుతుంటాయి. ఆ సందేశాల్లో ప్రాముఖ్యమైనటువంటి మాట, నీకు ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు కదా, ఆ కుమారుడిని నాకు దహన బలిగా అర్పించేయమన్నాడు. ఎప్పుడైతే దేవుని మాట మాట్లాడాడో ఆ మాట విన్న అబ్రహాము ఏమాత్రము వెలుచూపుతో కాకుండా, ఏమాత్రము విశ్వాసంలో సన్నగిలిపోకుండా, ఏ మాత్రమును కూడా దేవుని మాటను అతిక్రమించకుండా, ఎదురాడకుండా, అతన్ని ప్రశ్నించకుండా దేవుడు ఏం చెప్పాడో అది చేయగలిగాడు. కనుకనే అబ్రహాము దీవించబడ్డాడు. ప్రియులారా, నీవు దీవించబడకపోవటానికి గల కారణం ఏంటంటే, ఒకవేళ దేవుడు చేయమన్నా నువ్వు పని చేయలేకపోతున్నావేమో, దేవుడు కోరుకున్న రీతిలో నువ్వు మారలేకపోతున్నావేమో, నువ్వు ఆశీర్వదించబడాలని నువ్వు అనుకుంటున్నావు, ఈ భూలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని చూసి ఆశీర్వాదం అనుకుంటున్నావు. నేను అంటాను, ఇది శాశ్వత కాలమైన ఆశీర్వాదం కాదు. ఆ శాశ్వత కాలమైన ఆశీర్వాదం దేవుడు మనకు పరలోకంలో సిద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ పరలోకంలోనికి వెళ్ళటానికే దేవుడు నీకు నన్ను ఆశీర్వదించటానికి తన కుమారుని లోకానికి పంపించాడు. అబ్రహాము వారసులకు, విశ్వాసులకు తండ్రిగా మార్చబడటానికి కారణం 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 ఏంటంటే ఒకటే, దేవుడు ఏం చెప్పాడో అది చేసేసాడు. మనం దీవించబడలేకపోవటానికి దేవుడు చెప్పింది చేయట్లేదేమో ఒకసారి ఆలోచించేద్దామా? దేవుడు అబ్రహాముతో చెప్పాడు, నీవు నేను చూపించే మొరియా పర్వతంలో ఒక పర్వతం మీద నీ కుమారుడు నాకు అర్పించన్నాడు. తీసుకెళ్ళిపోయాడు. కట్లు గొర్రె ఆ గాడిద గంత కట్టాడు, ఇద్దరు పనివారిని తీసుకున్నాడు, తన కుమారుని తీసుకున్నాడు. కుమారుని నెత్తి మీద ఆ కట్టెలు పెట్టాడు, కత్తి పట్టుకున్నాడు, నిప్పు పట్టుకున్నాడు. అతడు దేవుడు చూపించేటువంటి పర్వతం మీదకు వెళ్ళిపోయాడు. బలి అర్పించటానికి బలిపీఠాన్ని సిద్ధపరిచాడు. ఆ బలిపీఠం మీద సిద్ధపరుస్తున్న సమయంలో ఇస్సాకు అడిగాడు, అయ్యా తండ్రి, నా యొక్క తండ్రి, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, అయ్యా కట్టెలో ఉన్నాయి, కత్తి ఉంది, నిప్పు ఉంది, కానీ బలిపశువు ఏదంటే అబ్రహాము చెప్పినటువంటి మాట, బలిపశువు సంగతి దేవుడు చూసుకుంటాడన్నాడు. నిజమే, దేవుడు చూసుకుంటాడు. మన అవసరతలు ఆయనకి తెలుసు, మన కన్నీరు ఆయనకి తెలుసు, మన వేదన ఆయనకి తెలుసు, మన యొక్క ఇబ్బందులు ఆయనకి తెలుసు, మన యొక్క మనం జీవిస్తున్నటువంటి జీవితం అంతా ఆయన చూస్తున్నాడు. దిగులు పడొద్దు అని తన కుమారుడితో చెప్పాడు. కానీ అలాగుని చెప్తూ అని చెప్పినటువంటి మాట, తన అన్నటువంటి మాట ఏంటంటే, ఆ పనివారితో చెప్పినటువంటి మాట, నేను నా కుమారుడును వెళ్ళి మరలా దేవునికి బలి అర్పించి తిరిగి వచ్చేస్తామన్నాడు. విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుడు చెప్పిన ప్రకారంగా అతడు చేయగలిగాడు. కనుకనే అతడు దీవించబడ్డాడు. వాక్యం వింటున్న బిడ్డలారా, మీరు కూడా దీవించబడాలి అంటే, మనం కూడా దేవుడు కోరుకున్న రీతిలో వర్ధిల్లాలి అని అంటే, వాక్యం చెప్తున్న మాట, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నారు కదా, ఆ నిజమైన దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించటం మనం నేర్చుకుందాం. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనం మన జీవితాల్లో ఆ యొక్క ఆరాధన ప్రకారంగా ముందుకు వెళ్దాం. రెండు, దేవుడు వదిలిపెట్టమన్న త్రాగుడు కానీ, బానిసత్వం కానీ, లోక సంబంధమైన వ్యవహారాలు కానీ, విషయాలు కానీ అన్నాటిని సంపూర్ణంగా వదిలిపెట్టి ప్రభువు కొరకు నాజీరు చేయబడిన వ్యక్తులుగా మారిపోదాం. మూడవది, దేవుడు చెప్పిన ప్రతి పని చేద్దాం. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి క్లుప్త వివరణను మన విడుకుల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో ఇంతవరకు నీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు. ప్రైజ్లిన్ గాస్పెల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా యేసయ్యా, ఈ యొక్క వర్తమానాలు ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారందరినీ మీరు దీవించండి నిత్యముగా తండ్రి. ఈ యూట్యూబ్ ఛానల్లో అనేక మంది ప్రభా యేసయ్య నీ వాక్యం వినటానికి నీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని, విత్తబడినటువంటి ప్రతి మాట మంచి నేలను పడిన విత్తనములు ఫలించున్నట్లుగా ఫలించటానికి సహాయము దయచేయమని, నీ కృప చేత నింపమని, కావలసిన ప్రతి విధమైన ఆశీర్వాదాల చేత ఈ దినం వర్తమానం వింటున్న వారందరి జీవితాల్లో మేలు జరిగించమని యేసునామమున ప్రార్థించి ఈ మనవులు అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.